డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడని మందులను మెడికల్ షాపుల్లో అడ్డగోలుగా అమ్ముతున్నారు. పెద్ద సంఖ్యలో హానికరమైన మత్తును కలిగించే టాసెక్స్ దగ్గు సిరప్ను విక్రయించినట్లు సమాచారం అందుకున్న జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ హనుమన్న రాయదుర్గం పట్టణంలోని మెడికల్ షాపులను తనిఖీ చేశారు. బళ్ళారి రోడ్డులోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఉన్న విజయలక్ష్మి మెడికల్ షాప్ను బుధవారం మధ్యాహ్నం తనిఖీ చేశారు. 1000కి పైగా సిరప్లు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ బిల్లులు లేకుండా విక్రయాలు జరిపినట్లు తనిఖీలో తేటతెల్లమైంది. షాపు యజమాని హనిమిరెడ్డిపై ఇప్పటికే కర్ణాటకలో కేసు కూడా నమోదైంది. అక్కడ వారు ఇచ్చిన సమాచారంతో ఈ తనిఖీలు నిర్వహించి పర్చేజ్ బిల్లులు, సేల్ బిల్లులు వీఆర్ఓలు పోలీసుల సమక్షంలో సీజ్ చేసినట్లు డ్రగ్ ఇన్స్పెక్టర్ వెల్లడించారు. కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో తదుపరి చర్యలు తీసుకొని అవసరమైతే మెడికల్ షాపును కూడా సీజ్ చేస్తామని తెలిపారు. నిబంధనలను అతిక్రమిస్తే మెడికల్ షాపులను చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమన్నారు.
నేను కోర్టు వర్క్లో ఉన్నాను కదా సార్, సింగల్ సగం అయిపోయింది మేడం కూడా భోజనం.
సార్.
అదే భోంచేది మీరు
సార్, మీకు సార్
నేను
పోలేదు దానికి
సార్
ఇక్కడే
మేము కూడా చాలాసేపు ఉన్నాము.
సార్.
కార్డ్రైజ్ సార్
ఎందుకు వచ్చారు, ఏమనేది చెప్పండి, అంతే కదా.
చెప్పండి సార్. చాలా
రైట్
పేరు P Hanumanna, drug inspector, Anantapuramu. So ఈ రాయదుర్గము కూడా అనంతపురం జోన్ కింద వస్తుంది సార్. ఈ మెడికల్ స్టోర్స్ నిర్వహణ అంతా కూడా మేము చూస్తాము. రాబడిన సమాచారం మేరకు, మాకు విశ్వసనీయ సమాచారం మేరకు Shri Vijayalakshmi medical and general stores near NTR circle ఇది, అక్కడ రాయదుర్గంలో దగ్గుమందు కాఫ్ సిరప్ విచ్చలవిడిగా కొని, ఎక్కువ క్వాంటిటీలో కొని బిల్లు లేకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారని సమాచారం ఉంది. సో దానిలో భాగంగా వచ్చి మన పంచ సాక్షులు అయిన విఆర్ఓ గారు ఇద్దరున్నారు, మేడం గారు, సారు, అలాగే పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు మా డిపార్ట్మెంటు. వారి సమక్షంలో తనిఖీ చేయగా ఈ అబ్బాయి నిజమే పర్చేస్ బిల్లు పరిశీలిస్తే ఎక్కువ మొత్తంలో ఒక 1000 అబౌవ్ కాఫ్ సిరప్లు కొన్నారు. ఆ కాఫ్ సిరప్లు ఈ సంబంధించి ఈ అమ్మక బిల్లులు చూపించలేకపోయినాడు. సో అది గ్రాస్ వైలేషను. ఎందుకంటే ఆ కాఫ్ సిరప్ మత్తు కలిగించేటువంటి కాఫ్ సిరప్, అందుకు అది గ్రాస్ వైలేషను. ప్రిస్క్రిప్షన్ లేకుండా బిల్లు లేకుండా అమ్మడం చట్టరీత్యా నేరం కాబట్టి ఈరోజు ఆ bills, sale bill, purchase bills రెండు కూడా సీజ్ చేసి రాయదుర్గం కోర్టు వారికి అప్పచెప్పడం జరుగుతుంది. తదుపరి చర్యల కోసం మా పై అధికారులకు సమర్పించి ఈ షాప్ పైన ఏమైనా చర్యలు తీసుకోవాల్సి ఉంటే తమకు తెలియజేస్తాం.
సార్, Karnataka నుంచి ఇక్కడ మందులు, మెడిసిన్స్ అన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో వచ్చి మెడికల్ షాపుల్లో పెట్టి అమ్ముతున్నారు అనే సమాచారం ఉంది సార్.
Thank you. అది తెలియదు మనకు, కర్ణాటక సమాచారం
అంటే ఇది బార్డర్ ఏరియా కదా, ఎక్కువ కర్ణాటక నుంచి మెడిసిన్స్ అన్నీ వచ్చి మెడికల్ షాపులో పెట్టి అమ్ముతున్నారు అని.
మేబీ ఉండొచ్చు. మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఆ మందు పేరు ఏం పేరు సార్? అదే వాళ్ళ నిషేధ సార్.
టాసెక్స్ టాసెక్స్ అనే సిరప్, కాఫ్ సిరప్ ఎక్కువ మొత్తంలో కొని వాటికి ప్రిస్క్రిప్షన్ బంద్ సార్.
సార్.
అది యాక్చువల్గా ప్రిస్క్రిప్షన్ ఉంటేనే పేషెంట్కి అమ్మాలి.
అవును సార్.
ఆ విధంగా నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నారు కాబట్టి ప్రాసిక్యూషన్ పెడుతున్నాం సార్.
సార్, వీళ్ళు కర్ణాటక పోలీసులు ఏమో వీళ్ళని తనిఖీ చేసి కర్ణాటక పోలీసులు కూడా వీళ్ళని అరెస్ట్ చేసినట్టు మాకు సమాచారం సార్, అది వాస్తవమా?
నిజమే నిజమే, కొంత సమాచారం మాకు ఉంది.
సార్. అవును సార్.
అందులో భాగంగానే వాళ్ళు సమాచారం ఇచ్చారు కాబట్టి మేము వచ్చాము.
సార్.
రూల్ ప్రకారం ఫార్మసిస్ట్ ఉండాలి సార్ ప్రతి షాప్లో. ఓనర్ ఎవరైనా ఉండొచ్చు, డబ్బున్న వాళ్ళు ఎవరైనా పెట్టచ్చు, కానీ ఫార్మసిస్ట్ సమక్షంలో మందులు అమ్మకాలు జరగాలి. రాయదుర్గంలో, అనంతపురంలోని కాదు, కానీ మేము తరచూ ఇన్స్పెక్షన్ చేస్తాము. కొన్ని ఇతను వైలేట్ చేస్తున్నట్టు హ్యూజ్ క్వాంటిటీలో కొని వైలేట్ చేస్తున్నాడని సమాచారం ఉంది కాబట్టి ఆ సమాచారంకే స్టిక్ ఆన్ అయ్యి ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా మధ్యలో ఉన్నాం సార్, ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేదానికి.
ఎవరి పేరుతో ఉంది సార్ ఇది?
ఇది అనిమిరెడ్డి అని ఒక పార్ట్నర్, అనిమిరెడ్డి సార్ పేరు.
ఇక్కడ ఫార్మసిస్ట్ ఉన్నాడు సార్ దీంట్లో?
ఇప్పుడు ఈరోజు లేడు, అదే నేను నోట్ చేశాం, ఫార్మసిస్ట్ లేడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.